హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. Welcome to JBABUFARMS. ఈ వీడియోలో ఒక రెండు కోడిపుంజులు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి నల్లసవల, రెండోది వచ్చేసి నమిలి డాగ. ఇదైతే కొంచెం పెద్ద కోడే, 22.5 ఉంటుంది. ఇంకోటి వచ్చేసి అది చిన్నదే, ఉన్నది ఉన్నట్టు చెప్తాను ఏదైనా సరే. ముందుగా దీని వివరాల్లోకి వెళ్తే దీని హైట్ వచ్చేసి 22 ఉంటుంది, వెయిట్ 3 కేజీలు ఉంటుంది, 3 కేజీలు పైన ఉంటుంది. వయసు వచ్చేసి కరెక్ట్గా 13 నెలలు ఉంటుంది. ఇక్కడ కాకినాడలో వచ్చేసి ఇది చిన్నగా కనిపించవచ్చు, కోడిపుంజు అయితే పెద్ద కోడిపుంజే, డబుల్ బాడీ ఉంటుంది. నేను ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఇంకా ఇదే నమిలి డాగ కోడిపుంజు అయితే కురసపాటు కానీ బాగుంటుంది కోడిపుంజు. దీని పనితనం కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీని వివరాలకు వెళ్తే దీని హైటు 21.5 22 ఉంటుంది, 22 ఉంటుంది. వెయిట్ 3 కేజీలు ఉంటుంది, మంచి బలం మీద ఉంది. వయసు వచ్చేసి కరెక్ట్గా సంవత్సరం. ఇంకా ఈ రెండు కోడిపుంజుల యొక్క ధర చూసుకుంటే రెండు కలిపి 14,000 చెప్తున్నా. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి, టైంపాస్గా చేయొద్దు. ఫోన్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు చేస్తా, ఒక 10 నిమిషాలు చేస్తా అలాంటి వాళ్ళు అయితే చేయొద్దు. ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు మాత్రమే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.